Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక భారీ మెజారిటీతో విజయం సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. తన సమీప వైసీపీ అభ్యర్థి వంగా గీతపై దాదాపు 70,000 పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు pawan kalyan గారు. గతంలో ఎన్నడూ లేని విధంగా భారీగా ఓటు శాతం పెంచుకున్న జనసేనని ఈసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోకి అడుగుపెట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో pawan kalyan గారి విజయంపై అల్లు అర్జున్ ఆసక్తికర ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్లా మారింది. ఇకపోతే అల్లు అర్జున్ తాజాగా మరోసారి pawan kalyan గారి గురించి మాట్లాడారట. ఆయన మాట్లాడుతూ, చిన్నమామయ్య ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఎత్తుకు ఎదిగిపోయారు. తన రాజకీయ ప్రయాణంలో తాను అనుకున్న గమ్యస్థానానికి ఆయన చేరుకున్నారు. ప్రజలకు సేవ చేయాలని ఆయన పరితపించేవారు ప్రతిరోజు. ఇంకా ఆయన ప్రజలకు సేవ చేస్తూనే ఉంటారు. కళ్యాణ్ మామ, నేను చేసిన పనికి క్షమించు, అలా చేయాలని అనుకోలేదు అంటున్నారట అల్లు అర్జున్ గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. ఇకపోతే ఆయన మాట్లాడుతూ, జనసేన అధినేత pawan kalyan గారు పిఠాపురంలో భారీ మెజారిటీతో విజయం సాధించి ఆయన సమీప వైసీపీ అభ్యర్థి వంగాగీతపై 70,000 పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలో సోషల్ మీడియాలో అల్లు అర్జున్ చేసిన ట్వీట్ వైరల్ అయింది ఇటీవలే. ప్రజలకు సేవ చేయడంలో మీరు పడే శ్రమ, మీ అంకితభావం, నిబద్ధత ఎప్పుడూ హార్ట్ టచింగ్గా ఉంటాయి. మీ కొత్త ప్రయాణానికి శుభాకాంక్షలు అంటూ హీరో అల్లు అర్జున్ గారు అప్పుడే ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.